హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? క్రికెట్ లవర్స్ అందరికీ ఈరోజు నేను ఒక వీడియో చూపించబోతున్నాను. మీ ఇంట్లో ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా తిట్టుంటారు మిమ్మల్ని, ఎందుకురా ఈ పనికిరాని ఆట ఆడుతున్నావు, దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉందా అని. కానీ ఏం సాధించవచ్చు క్రికెట్ ఆడి అనేసి అనే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చూపించండి. దాన్ని చూద్దాం. ఆడమ్స్ పిగట్ వాచ్ చరిత్రలోనే ఒక క్రికెటర్ పైన మూడు వందల వాచ్లు ప్రింట్ చేస్తూ వచ్చారు. చూడండి, సచిన్ టెండూల్కర్ క్రికెట్ ఆడే ప్రతి ఒక్కడికి, క్రికెట్ చూసే ప్రతి ఒక్కడికి, అది చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరికైనా సరే సచిన్ టెండూల్కర్ తెలియని వాడు ఉండనే ఉండడు. ముప్పై ఐదవ సెంచరీ కొట్టిన సందర్భంగా ఈ లిమిటెడ్ ఎడిషన్ని స్టార్ట్ చేస్తూ వచ్చారు. చూడండి వాచ్ ఎలా ఉందో. మూడు వందల వాచ్లు ఇది చేస్తే, మూడు వందల వాచ్లు ప్రింట్ చేస్తే నూట యాభై వచ్చి సిల్వర్లో, అంటే స్టెయిన్లెస్ స్టీల్లో, వైట్ గోల్డ్లో, వన్ ఫిఫ్టీ వచ్చేసి గోల్డ్లో ప్రింట్ చేస్తూ వచ్చారు. క్రికెట్ ఆడి ఎన్ని సాధించచ్చో ఈ వీడియో మిమ్మల్ని తిట్టిన ప్రతి ఒక్కరికి చూపించాను. నిజంగా ఒక ఇండియా వాడిగా ఎంతో గర్వపడాల్సిన విషయం అనమాట. చూడండి, ఈ లిమిటెడ్ ఎడిషన్ పైన మన ఇండియన్ చిహ్నంగా చూడండి, మన ఫ్లాగ్ కలర్స్ కూడా ఉన్నాయి దీనిపైన. స్టిచ్చింగ్ చూడండి ఎంత బాగుందో. మన దగ్గర ఉండేది మూడు వందల వాచ్లో ఇరవై రెండో వాచ్ అనమాట. చూడండి, మన దగ్గర ఉండేది ట్వంటీ టూ అనమాట.